Hi everyone, welcome to my YouTube channel Niha's world. ఈ వీడియోలో మీకు టమాట నిల్వ పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను. అండ్ ఈ రెసిపీ వచ్చేసి నాకు మా అత్తమ్మ నేర్పించింది, అంటే నేను మా అత్తమ్మ నుంచి నేర్చుకున్నాను. ఆ రెసిపీ మీకు కూడా చూపించాలని అనుకుంటున్నాను. ఒకసారి చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ముందుగా కేజీ టమాటోస్ తీసుకున్నాను. తీసుకొని మంచి వాష్ చేసి కొంచెం తడి అంతా పోయేదాకా ఆరబెట్టుకోవాలి, లేకపోతే ఒక క్లాత్ అయినా తుడుచుకోవాలి. తుడుచుకొని చిన్న చిన్న నార్మల్గా పీసెస్, చిన్న చిన్న అవసరం లేదు, నార్మల్ పీసెస్ లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ జీలకర్ర అండ్ ఒక టీ టీ స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకొని సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో మనం కట్ చేసిన టమాటాలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. స్టార్టింగ్ కొంచెము హై ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్ ముందు కొంచెం మనం తర్ దీంట్లో వేయడానికి చింతపండు తీసుకుందాము. నేను కొంచెం చిన్న నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ సైజు మాత్రమే తీసుకున్నాను. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే టమాటాలు కూడా కొంచెం పుల్లగానే ఉంటాయి కాబట్టి నేను ఎక్కువ చింతపండు తీసుకోలేదు. నాకు ఇంత సరిపోయే సరిపోతుంది అనిపించింది, సో ఇంతే తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం చింతపండుని ఈ ఆల్రెడీ టమాటాలు ఉడుకుతున్నాయి కదా, అందులో వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇంకోటి ఏంటంటే మనం మూత పెట్టి ఉడికించేటప్పుడు తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత మూతకి ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరి వాటర్ అనేది టమాటాలో పడకూడదు. ఎందుకంటే అలా పడితే ఇది టమాటా నిల్వ పచ్చడి కాబట్టి పచ్చడి అనేది ఖరాబ్ అవుతుంది. సో కొద్దిసేపు మూత పెట్టుకున్న తర్వాత మిగిలిన టైం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో ఆర్ సిమ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఆ టమాటాలోని వాటర్ అంతా పోయి దగ్గరికి వచ్చే విధంగా మనం ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్ are SIM ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంటను అడ్జస్ట్ చేసుకుంటూ టమాటాలంతా కూడా దగ్గరకు వచ్చేటట్టు ఉడికించుకోవాలి.
ఈ టమాటాలు ఉడికేలోపు మనము వెల్లుల్లిని తీసుకొని తీసుకొని పెట్టుకుందాము. నేను ఒక పెద్ద సైజు వెల్లుల్లిని తీసుకున్నాను. చిన్నదైతే రెండు తీసుకోండి. రెండు తీసుకొని ఇలా ఇవి నాకు వెల్లుల్లి పెద్దగా ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న నేను నార్మల్గా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, టమాటాలు ఇలా దగ్గరికి వచ్చినాయి కదా, ఈ వాటర్ అంతా పోయి మొత్తం ఇలా దగ్గరికి వచ్చింది కదా. ఇలా వాటర్ అంతా పోయి దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ ఒక స్టవ్ పైన పెద్ద బౌల్, కలపడానికి ఈజీగా ఉండి ఒక పెద్ద బౌల్ పెట్టుకొని పోపు పెట్టుకుందాం. ఇప్పుడు ఆయిల్ మీకు సరిపడినంత పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. హాఫ్ వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పౌడర్ అందులో వేసాం కదా. సో హాఫ్ హాఫ్ స్పూను మెంతులు వేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లి తీసి పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లి కూడా ఆయిల్లో వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట, ఫ్రై చేసుకోవాలి. అండ్ వెల్లుల్లి మాడిపోకుండా చూసుకోండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చిన తర్వాత కొంచెం అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్లో కలర్ చేంజ్ అవుతాయి చూడండి, అలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పోపు అనేది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కంప్లీట్గా చల్లగా అయిపోవాలండి, అసలు వేడి ఉండొద్దు. కంప్లీట్గా చల్లారిన తర్వాత మనం ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం ఎలా అంటే, నేను క్వాంటిటీ వన్ కేజీకి నా దగ్గర గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్లో హాఫ్ గ్లాసు కారం వేసాను. ఉప్పు వచ్చేసి అందులో హాఫ్ వేసాను, అంటే కారం ఎంతైతే వేసామో అందులో సగం నేను సాల్ట్ వేసుకున్నాను. అండ్ కారము కొంచెం తక్కువ కావాలి అనుకుంటే హాఫ్ గ్లాస్ కంటే ఇంకా తక్కువ వేసుకోండి. మేము తినే క్వాంటిటీలో నేనైతే కా కొంచెం స్పైసీగానే ఇష్టం, సో హాఫ్ గ్లాస్ వేసాను కారం. మీరు కావాలంటే తక్కువ వేసుకొని ఇలా రెండు వీటిని వేసి ఆ చల్లారిన పోపులో ఇట్లా కలుపుకోవాలన్నమాట. మొత్తం ఉప్పు కారం అన్నీ మిక్స్ అయిన తర్వాత ఇందు మనం ముందుగా ఉడికించుకున్నాం కదా, ఆ ఉడికించిన టమాటాను కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మీరు ఉప్పు కారం ఒకసారి టేస్ట్ చేయండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోండి. అంతే అండి, ఈ టమాటా పచ్చడి two months or three months వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటే నిల్వ ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఉంటుంది. అప్పుడు మీకు ఒక సాంగ్ గుర్తొస్తుంది, ఏంటంటే ఈ జన్మమే రుచి చూడడానికి, ఆ సాంగ్ గుర్తొస్తుంది. సో నేను అంత సాంగ్స్లో పర్ఫెక్ట్ కాదు. సో వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Niha's world. Thank you for watching.